కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలంలో తనుగుల మానేరు చెక్ డ్యామ్ ను గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేశారు. ఈ ఘటనపై స్థానికులు, రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది సాధారణ విధ్వంసం కాదని, బలమైన ఇసుక మాఫియా కుట్రకోణం ఉందని రైతులు బహిరంగంగా ఆరోపిస్తున్నారు. చెక్ డ్యాం వల్ల జరుగుతున్న అక్రమ ఇసుక తవ్వకాలకు అడ్డంకి ఏర్పడడంతో దానిని తొలగించేందుకు ఈ చర్యకు పాల్పడి ఉంటారని స్థానికులు చర్చించుకుంటున్నారు. దీనిపై అధికారులు స్పందించి కూల్చివేసిన వారిని కఠినంగా శిక్షించాలని రైతులు కోరారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.